సో ఇప్పుడు తెలంగాణలో కూడా మీరు లాస్ట్ టైం చూసుకున్నట్టయితే ఓన్లీ ఆంధ్రాలో పోటీ చేశారు కదా, తెలంగాణలో కూడా మీ ఫాలోవర్స్ ఉన్నారు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో తెలంగాణలో ఎందుకు పోటీ చేయాలని ఎప్పుడూ అనిపించలేదా మీకు? లేదంటే అనుకు అనుకోని ఏదైనా రీజన్ వల్ల ఆగిపోయారా?
జనరల్గా ఏంటంటే శాసనసభలో పోటీ చేయడానికి ఆ రాష్ట్రంలో మనకు ఓటు ఉండాలి. సపోజ్ నాకు ఇప్పుడు తెలంగాణలో పోటీ చేయాలంటే నా ఓటు ఎక్కడైనా తెలంగాణలో ఉండాలి. కాబట్టి మళ్ళీ అక్కడి నుంచి ఓటు ఇక్కడ మార్చుకోవాలి, ఇక్కడ ఓటు అయిపోగానే మళ్ళీ అక్కడికి వేయాలి, ఆ విధంగా జరుగుతుంది. కాబట్టి ఈ విధమైన కన్ఫ్యూజన్ ఇవన్నీ లేకుండా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే జమిలీ ఎలక్షన్స్ అన్న కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. సో అన్ని ఎలక్షన్స్ కలిపే జరగాలి, శాసనసభలకు కానీ లోక్సభకు కానీ అన్నీ కలిపి మనకు చేయగలిగితే గవర్నెన్స్కి డెవలప్మెంట్కి టైం దొరుకుతుంది. లేకుంటే ఇప్పుడు ఏమంటారంటే ప్రతిసారి ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఎలక్షన్ జరుగుతూ ఉంటుంది, సో అందరూ అక్కడ బిజీ అయిపోతారు. యాక్చువల్గా మేము సూచిస్తున్నది ఏంటంటే వీళ్ళెవ్వరికీ కూడా ప్రచారం చేసే అవకాశం ఇవ్వకూడదు అంటున్నాం. మనం ప్రధానమంత్రిని భారతదేశాన్ని నడపడానికి ఎన్నుకున్నాం, ఎలక్షన్ క్యాంపెయినింగ్ కోసం కాదు. కాబట్టి ఎవరైతే ముఖ్యమైన పదవుల్లో ఉన్నారో వాళ్ళు ఎలక్షన్ క్యాంపెయినింగ్కి రాకూడదు. పార్టీలో ఎవరున్నారో వాళ్ళు వచ్చి క్యాంపెయినింగ్ చేసుకోండి పార్టీ గురించి. సో ఈ మార్పు కూడా రావాలి. ఇక్కడ కూడా ముఖ్యమంత్రి, మంత్రులు ఎవరు కూడా క్యాంపెయినింగ్ చేయకూడదు. యాక్చువల్గా మీకు ఐదు సంవత్సరాలు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ఆ ఐదు సంవత్సరాల్లో చేసిన అభివృద్ధే మీకు క్యాంపెయినింగ్ కావాలి. కాబట్టి యాక్చువల్గా ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వానికి క్యాంపెయినింగ్ చేసే అధికారం కూడా తీసేయాలంటాం మేము. Your development should be your campaigning factor. మీరు వచ్చి మళ్ళీ మేము ఇది చేస్తాం, మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం అంటే మరి ఐదు సంవత్సరాలు ఏం చేశారు అని ప్రజలు అడుగుతారు. సో ఆ విధమైన మౌలికమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావాలన్నది నేను ఎప్పుడు అంటాను. అప్పుడే నిజమైన ప్రజాస్వామ్యాన్ని మనం చూడగలము అన్నది మనం గమనించాల్సిన అంశం.